కల్వకుర్తి మండలంలోని జిల్లెల గ్రామం నందు Uppala charitable trust chairman, Telangana mission Bhagiratha మాజీ వైస్ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఉప్పల వెంకటేష్ సహకారంతో గ్రామంలోని గర్భిణీ స్త్రీలకు మెడికల్ కిట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, సర్పంచ్లు, సంఘం మండల మాజీ అధ్యక్షుడు ఎముక జంగయ్య, మాజీ ఎంపీటీసీ శోభాశేఖర్ రెడ్డి, ఉప సర్పంచ్లు, సంఘం జిల్లా మాజీ ఉపాధ్యక్షుడు గుమ్మకొండ రాజు, బీఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు మాజీ ఉప sarpanch Pandu Goud, B R S party senior నాయకులు, జిల్లా యూత్ నాయకులు ముత్యాల రమేష్, ముత్యాల నరేష్, తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షులు దారమోని గణేష్, గ్రామ పెద్దలు పాండురంగారెడ్డి, యాదయ్య, ఇదమయ్య, అంజయ్య, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
Uppala charitable trust chairman Uppala Venkateswara గారికి మా ఊరికి ఈ గర్భిణీ స్త్రీలకు కిట్లు పంపడం వల్ల మంచి అభిప్రాయము. అన్నకు మేము రుణపడి ఉంటామని, అన్నకు ఎల్లవేళలా దేవుడు ఆశీస్సులు ఇంకా ఎక్కువ ఉండి పేద ప్రజలకు ఎంతో చేస్తుండు, ఇంకా చేయాలని ఆయన నిండు నూరేళ్ళు ఆయుష్ ఉండి దేవుని దీవెనతోటి వంద సంవత్సరాలు ఉండాలి. తర్వాత ఆయన ఇంకా కలగాలి, ఆయన ఆర్థికంగా ఇంకా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలి, పేద ప్రజలకు ఇంకా సేవ చేసేటువంటి గుణం ఉంది కాబట్టి ఆయనకు అన్ని రకాలుగా మేము కూడా మా సాయశక్తుల ఆయనకి ఏ అవకాశం వచ్చినా మేము ముందుండి నడిపేనికే.
జిల్లెల గ్రామంలో గౌరవనీయులు పెద్దలు Uppala charitable trust chairman, mission Bhagiratha మాజీ వైస్ చైర్మన్ ఉప్పల వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ఇక్కడ గర్భిణీ స్త్రీలకు ఆరు రకాల విటమిన్ల టాబ్లెట్లతో పాటు ఒక బలమైన టానిక్లను కూడా పంపిణీ చేయడానికే మా విలేజ్కి కిట్టలు పంపించడం జరిగింది. ఈరోజు మా గ్రామంలో ఉన్న పద్నాలుగు మంది గర్భిణీ స్త్రీలకు ఈ కిట్టను మేము పంపిణీ చేస్తున్నాం. అలాగే ఈయన పేద ప్రజల పట్ల ఎంతో దయ చూపి పేద ప్రజలకు ఇల్లు కట్టించడం కానీ, అమ్మా నాన్న లేని పిల్లలకు చదువు నేర్పించడం కానీ, కరోనా టైంలో ఎంతో ఇబ్బంది పడి మాకు కరోనా వచ్చిన వారికి కరోనా కిట్లను అందజేయడం జరిగింది. అలాగే మా గ్రామంలో కొంతమంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కూడా ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఓ ఇల్లు ఇప్పియాలని అన్నగారికి ఈ సందర్భంగా నేను సవినయంగా వివరిస్తున్నా. మాకు కిట్లు పంపిణీ చేసిన గారికి, ఉప్పల చారిటబుల్ ట్రస్ట్కు, అన్నకు, వారి కుటుంబానికి నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా, కృతజ్ఞతతో ఉంటానని కోరుకుంటున్నాను.
ఈరోజు జిల్లాల గ్రామానికి ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి ఉప్పల వెంకటేశ్వర గారి గర్భిణీ స్త్రీలకు కిట్ల ద్వారా ఈరోజు మా గ్రామంలో పద్నాలుగు మంది స్త్రీలకు గర్భిణీ స్త్రీలకు కిట్లు పంపించడం జరుగుతున్నది. అదే రకంగా ఈ దాదాపు ఈ నియోజకవర్గంలో ఉప్పల వెంకటేశ్వర గారు ఆయన ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలు అందించడం జరుగుతున్నది.
బాబా బాబా బాబరా బాబరా బాబరా.
ఆయన గత జెడ్పీటీసీగా ఉన్న కాలంలో తలకొండపల్లి మండలంలో అనేక అనేకమైనటువంటి ఇళ్ల నిర్మాణం కావచ్చు, నిరుపేదలకు అండదండగా ఉండి విద్యాపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, అనేక విధాలుగా పేద ప్రజలకు సాయం చేస్తూ వస్తున్నాడు. ఈరోజు దాదాపు నియోజకవర్గంలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో గ్రామాలకు ఇటువంటి సేవలను కరోనా టైం నుంచి కూడా ఇప్పటి వరకు నిరుపేద కుటుంబాలకు ఇల్లు కానీ, అదేవిధంగా విద్యాపరంగానే కానీ, అదేవిధంగా ఏ ఏ అవసరమైనా సరే చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉప్పల వెంకటేశ్వర గారు ఎన్నో సేవలు అందిస్తున్నారు ఈ నియోజకవర్గానికి. ఈరోజు ప్రతి గ్రామంలో ఉప్పల వెంకటేశ్వర గారి సేవ ప్రతి కుటుంబంలో నియోజకవర్గంలో అందిస్తున్నారు. ఉప్పల వెంకటేశ్వర గారి సేవ అందని గ్రామం అంటూ ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గంలో వర్గంలో లేదు. ఉప్పల వెంకటేశ్వర గారు మిషన్ భగీరథ వైస్ చైర్మన్గా చేసి కూడా రాష్ట్ర స్థాయిలో కూడా చాలా గుర్తింపు తెచ్చుకున్నటువంటి ఘనమైన నాయకుడు. ఇటువంటి నాయకుడు ఇంకా భవిష్యత్తులో నియోజకవర్గానికి ఎన్నో సేవలు చేయాలని ఆశిస్తూ, ఇందాక మా సర్పంచ్ చెప్పిన విధంగా మా జిల్లాల గ్రామంలో నిరుపేద కుటుంబాలు కొంతమందికి ఇల్లు లేని గుడిసెల్లో జీవిస్తున్నారు. వాళ్ళకు కూడా ఈ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఎటువంటి లాభం చేకూరలేదు. నిజమైనటువంటి నిరుపేదలకు అన్నగారి ద్వారా వాళ్ళకు కూడా ఇళ్ల నిర్మాణానికి కృషి చేయాలని మా గ్రామం తరఫున వేడుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లాల గ్రామ అధ్యక్షుడైనటువంటి బీఆర్ఎస్ నాయకుడు పటపర్ల పాండుగౌడ్ గారు పాండుగౌడ్ గారు మాజీ ఉప సర్పంచ్, ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క కిట్ల పంపిణీ చేయడం జరుగుతున్నది. ఈ యొక్క కిట్ల పంపిణీకి వచ్చినటువంటి గర్భిణీ స్త్రీలకు భవిష్యత్తులో కూడా మీరు డెలివరీ అయిన తర్వాత కూడా వెంకటేష్ అన్న చారిటబుల్ ట్రస్ట్ ద్వారా తప్పకుండా మీ యొక్క కుటుంబానికి అన్న ద్వారా ఏదో రకంగా సాయం తప్పకుండా చేకూరుతుంది. మీ యొక్క మంచి ఆరోగ్యం, మీరు మంచి ఆరోగ్యంగా ఉండాలనే ఈ యొక్క కిట్ల పంపిణీ, మంచి విటమిన్స్ ఉన్నటువంటి, ప్రోటీన్స్ ఉన్నటువంటి ఈరోజు కిట్లు మీకు అందజేయడం జరుగుతున్నది. వెంకటేశ్వర గారికి జిల్లాల గ్రామం తరఫున మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ thank you so much Uppala Venkateswara charitable trust. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి నిర్వహిస్తున్నటువంటి దారమోహన్ గణేష్ గారికి కూడా హృదయపూర్వక జిల్లాల గ్రామ గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you so much.